అందరికీ నమస్కారం. నేను మీ మిస్సమ్మ. స్టోరీలోకి వెళ్ళే ముందు ఇంకా ఎవరైనా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని ఉండకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ ఆల్లో పెట్టుకుంటారు అని కోరుకుంటున్నాను. ఇక లేట్ చేయకుండా మన స్టోరీలోకి వెళ్ళిపోదామా? నా ఊపిరి నీవే చెలి ఎపిసోడ్ వన్ సిక్స్టీ వన్. అవునా, సరే అయితే జాగ్రత్తగా వెళ్ళిరండి అంటూ కూతురికి చెప్పేసి తనని కాలేజ్ దగ్గర దింపి భూమితో కూడా ఒక ఐదు నిమిషాలు మాట్లాడి ఇక అక్కడి నుంచి ఆఫీస్కి వెళ్ళిపోయాడు. సవి భూమి మాట్లాడుకుంటూ డైరెక్ట్గా ల్యాబ్కి వెళ్ళిపోయారు. ఓయ్, ఈరోజు మధ్యాహ్నం బావ నేను మూవీకి వెళ్తున్నాం తెలుసా అంది సవి ఎక్సైట్ అవుతూ. అవునా, మంచిది మంచిది, మంచిగా ఎంజాయ్ చేయి అంది భూమి. గగన్ అన్నయ్య నువ్వు కూడా రండి, నలుగురం కలిసి వెళ్దాం. మీ ఇద్దరి మధ్యలో మేమిద్దరం ఎందుకు, ఏం అవసరం లేదు, నువ్వు అన్నయ్య వెళ్ళిరండి అంది భూమి. సరే సరే, ఇంతకీ కేస్ షీట్స్ కంప్లీట్ అయ్యాయా? హా, ఆల్మోస్ట్ అంటూ తీసి రిఫర్ చేసుకుంటూ ఉంది భూమి. ఇక సవి కూడా భూమితో మాటలు కట్టిపెట్టి తన వర్క్ మీద కాన్సన్ట్రేట్ చేస్తూ ఉంది. ఇక్కడ నేరుగా ఆఫీస్కి వెళ్ళిపోయాడు వైవిక్. మావయ్య, ఈరోజు ఆఫ్టర్నూన్ నుంచి నాకు లీవ్ కావాలి అడిగాడు వైవిక్ అర్జున్కి లీవ్ లెటర్ సబ్మిట్ చేస్తూ. ఎందుకు సార్ అడిగాడు అర్జున్ కావాలనే. అంటే నీ కూతురేం చెప్పలేదా మావయ్య అడిగాడు వైవిక్. నా కూతురేం చెప్పలేదు కానీ నువ్వు విషయం చెప్పు అల్లుడు అన్నాడు అర్జున్ కావాలనే. అంటే నీ కూతుర్ని తీసుకొని మూవీకి వెళ్దాం అనుకుంటున్నాను మావయ్య, అందుకే. ఏం అవసరం లేదు, మూసుకొని ఆఫీస్లోనే ఉండు. మావయ్య ఇది అన్యాయం అన్నాడు వైవిక్ ఉక్రోషంగా. అప్పట్లో మీ డాడీ చేసిన దానికి రివెంజ్ ఇప్పుడు నీ మీద తీర్చుకుంటున్నా. అప్పట్లో నేను కూడా అలాగే కంపెనీ నాదే అయినా కూడా లీవ్స్ తీసుకుంటే మీ డాడీ అస్సలు ఒప్పుకునేవాడు కాదు. సో ఇప్పుడు నేను కూడా అదే బాట ఫాలో అవుతున్నా. అయినా మావయ్య నువ్వు రివెంజ్ తీర్చుకోవాలి అనుకుంటే అది మా డాడీ మీద తీర్చుకోవాలి, అంతేకాని నా మీద కాదు. ఆల్రెడీ నేను టికెట్స్ కూడా బుక్ చేసుకున్నా, నీ కూతురికి కూడా చెప్పేశా. So please accept my leave letter. లేదంటే హై కమాండ్ నుంచి రికమెండేషన్ లెటర్ తెచ్చుకొని వస్తా. ఎవరి చేత? మా అత్త చేత. వద్దులే, దానికంటే నేనే నీకు అప్రూవ్ చేయడం బెటర్ అంటూ నవ్వుతూ చెప్పాడు అర్జున్. వైవిక్ కూడా నవ్వుతూ అర్జున్కి లెటర్ ఇచ్చేసి అక్కడి నుంచి తిరిగి తన క్యాబిన్లోకి వెళ్ళిపోయాడు. ఇక మధ్యాహ్నం లంచ్ తర్వాత సవి కాలేజ్ దగ్గరికి స్టార్ట్ అయ్యాడు. గగన్ ఆ రోజు చాలా ఇంపార్టెంట్ మీటింగ్ ఉండటంతో ముంబై వెళ్లాల్సి వచ్చింది. ఇక కాలేజ్ అయిపోయిన టైంకి కరెక్ట్గా అక్కడికి వెళ్ళాడు వైవిక్. హాయ్ అన్నయ్య నవ్వుతూ విష్ చేసింది భూమి. హాయ్ రా, అయిపోయిందా ప్రాక్టికల్స్ అడిగాడు వైవిక్ నవ్వుతూ.
హా అయిపోయింది అంటూ నవ్వుతూ చెప్పింది భూమి. నువ్వు కూడా మూవీకి వస్తావా? గగన్ గాడు ముంబై వెళ్ళాడు, వాడు వచ్చేసరికి నైట్ అవుతుంది అన్నాడు వైవిక్. లేదన్నయ్య, నాకు కొంచెం నిద్ర వస్తుంది. అదేంటంటే వర్క్ కొంచెం మొన్న అంతా డిలే చేసేసాను. ఆ వర్క్ మొత్తం కూర్చొని నైట్ కంప్లీట్ చేయాల్సి వచ్చింది. ఇప్పుడు బాగా నిద్ర వస్తుంది, ఇంటికి వెళ్ళి ఫుల్గా పడుకుని పోవాలి. అవునా, అయితే నేను డ్రాప్ చేస్తాను రా అంటూ సవిని ఇంకా భూమిని కారులో ఎక్కించుకొని ముందుగా భూమిని తన ఇంటి దగ్గర డ్రాప్ చేసి అక్కడి నుంచి థియేటర్కి స్టార్ట్ అయ్యారు ఇద్దరు. వైవిక్ భుజం చుట్టూ చేయి వేసి, ఇంకేంటి బావగారు తిన్నారా అడిగింది సవి. తినలేదు అంటే తినిపిస్తారా మేడం అడిగాడు వైవిక్. తినిపిస్తా, కాకపోతే ఇప్పుడు కాదు, పెళ్ళైన తర్వాత. అయితే ఇప్పుడే తాళికట్టేనా అడిగాడు వైవిక్ కొంటెగా. ఆహా, బాగా తొందరగా ఉంది అయ్యగారికి, కాస్త స్పీడ్ బ్రేక్స్ వేస్తే బాగుంటుంది సార్ అంది సవి. ఇప్పట్లో స్పీడ్ బ్రేక్స్ వేయడం కష్టం మేడం, కొంచెం మీరే అడ్జస్ట్ అవ్వాలి అన్నాడు వైవిక్. చాలు చాలు, మాటలు కోటలు దాటుతున్నాయి. అయితే మాటలు కట్టిపెట్టి చేతలు మొదలుపెట్టినా ఏంటి బాబు ఆశలు ఎక్కువవుతున్నట్టున్నాయి అంటూ వైవిక్ చెంప మీద చిన్నగా కొట్టింది. చూడు, ముద్దు పెట్టాల్సిన చోట చేతితో కొడుతున్నావు, ఇదేమైనా న్యాయంగా ఉందా నీకు అడిగాడు వైవిక్ అలిగినట్టు. ముద్దు కావాలా సార్ అడిగింది సవి. అవును అన్నాడు వైవిక్. అయితే ఇలా రండి అంటూ వైవిక్కి దగ్గరగా జరిగి బుగ్గ మీద ముద్దు పెడుతున్నట్టే పెట్టి గట్టిగా కొరికేసింది. అమ్మా రాక్షసి, చచ్చావే నా చేతిలో అన్నాడు వైవిక్ సీరియస్గా సవి వైపు చూస్తూ. వెవ్వెవ్వె అంటూ వెక్కిరిస్తూ తన వాచ్ వైపు చూసి, బాబు మనం తర్వాత కొట్టుకుందాం కానీ ముందు మూవీకి టైం అవుతుంది పద అంటూ చెప్పడంతో ఇక తన ప్రియ సఖిని తీసుకొని థియేటర్కి వెళ్ళాడు. ఇక బాల్కనీ కార్నర్ సీట్స్ బుక్ చేయడంతో అనుమానంగా వైవిక్ వైపు చూసింది. ఏమైంది, అక్కడి నుంచి వ్యూ బాగుంటుంది అందుకే తీసా, మరీ అంతలా చూడకు అంటూ తన చేతిని పట్టుకొని పైకి తీసుకుని వెళ్ళాడు. ఇక మూవీ స్టార్ట్ అవ్వడంతో థియేటర్లో ఉన్న లైట్స్ అన్నీ ఆఫ్ అయ్యాయి. మెల్లగా వైవిక్ చేతులు కూడా సవి నడుము చుట్టూ వెళ్ళాయి. బావా ఏం చేస్తున్నావు అడిగింది సవి అప్పటికే తన గొంతు తడారిపోవడంతో. సవి అవస్థలు చూసి నవ్వుకుంటూ, అయినా పెళ్ళికి ముందు ఇలాంటి చిన్న చిన్న సరదాలు కామన్ మేడం, ఎంజాయ్ చేయాలి. ఇంకా ఎక్కువగా షాకింగ్ రియాక్షన్స్ పెట్టావంటే ఇప్పుడే లిప్ టు లిప్ కిస్ పెట్టేస్తా, కాబట్టి ఎక్స్ప్రెషన్స్ మార్చు రాక్షసి అంటూ చెప్పడంతో వైవిక్ వైపు కోపంగా చూస్తూ తిరిగి సినిమా స్క్రీన్ వైపు చూసింది. సవి చేస్తున్న పనులకి నవ్వుకుంటూ తనని మరి కాస్త ఏడిపించే ప్రోగ్రాం పెట్టుకున్నాడు వైవిక్. ఇదిగో నువ్వు కానీ ఇలాగే బిహేవ్ చేస్తే నేను ఇప్పుడే ఇంటికి వెళ్ళిపోతాను.
ఆఖరి హస్రంగా బెదిరించే ప్రయత్నం చేసింది సవి. అవునా, వెళ్ళిపోతావా? సరే వెళ్ళవే అన్నాడు వైవిక్ ఒక చేత్తో సవి నడుముని గట్టిగా పట్టుకొని. మమ్మీ, నీ మీద అత్తకి కంప్లైంట్ ఇస్తాను, ఏడిపిస్తున్నావు అని. అవునా, ఎలా ఏడిపించానో కూడా చెప్పుకో, నాకేం ప్రాబ్లం లేదు అన్నాడు కన్ను కొడుతూ. బాగా తెగించేశావు కదా అడిగింది సవి. మరి ఎంగేజ్మెంట్ అయింది అంటే సగం పెళ్ళి అయినట్టే, సో ఈ మాత్రమైనా బౌండరీస్ దాటకపోతే బాగోదు మేడం అన్నాడు వైవిక్. సర్లే అఘోరించాంలే, నీ వల్ల అసలు మూవీ కూడా చూడలేదు, అప్పుడే ఇంటర్వెల్ కార్డ్ కూడా పడిపోయింది. ఇక అప్పుడే లైట్స్ కూడా ఆన్ అవ్వడంతో సవిని వదిలి నార్మల్గా కూర్చున్నాడు. మూవీ చూసే టైంలో కూడా లైట్స్ ఆన్ చేసి ఉంటే బాగుంటుంది అంతే సవి. సరే ఏమైనా తినడానికి తీసుకొస్తాను, ఇక్కడే కూర్చో అంటూ తనని అక్కడే కూర్చోబెట్టి అక్కడి నుంచి బయటికి వచ్చాడు వైవిక్. ఇక ఖాళీగా ఉండి బోర్ కొట్టి ఒక ఫైవ్ మినిట్స్కి తల్లికి ఫోన్ చేసింది. హలో మమ్మీ అంది సవి. ఏంటి మూవీకి ఇంటర్వెల్ పడిందా అడిగింది జాను. అవును, ఇంతకీ నువ్వు ఆమ్ తిన్నావా అడిగింది క్యూట్గా. ఏంటే ఇంత క్యూట్ క్యూట్గా మాట్లాడుతున్నావు? ఇలాంటి వేషాలు ఏమైనా ఉంటే మీ బావ దగ్గర మీ నాన్న దగ్గర వేసుకో, నా దగ్గర కాదు అంది జాను. నీకు కుళ్ళు మమ్మీ, నేను నీకంటే క్యూట్గా ఉంటాను అని అంది సవి. చా, నీకంటే క్యూట్గా నా కోడలుంటుంది అంది జాను. ఆ మాటకి ఉక్రోషంగా అంతేం లేదు, దానికంటే నేనే బాగుంటా అంటూ తల్లితో గొడవకి దిగింది. సరే సరే, నీ వాయిస్ థియేటర్ మొత్తం రీసౌండ్ వచ్చేలా ఉంది, జాగ్రత్త, మూవీ ఎంజాయ్ చేసి త్వరగా ఇంటికి వచ్చేస్తే బాగుంటుంది అంది జాను. ఓకే my dear Mataji, మీ అల్లుడొచ్చాడు మాట్లాడతావా అడిగింది సవి. వాడితో నేను ఆల్రెడీ మాట్లాడాను, కానీ ఏంటి వాడిని బాగా సతాయిస్తున్నావంట? నేనా? పాపం చిన్నపిల్లోడు నా అల్లుడు, నిన్ను కట్టుకొని నీతో ఎలా వేగుతాడో ఏంటో అంటూ కాల్ కట్ చేసింది జాను. సవి వైవిక్ వైపు సీరియస్గా చూస్తూ మా మమ్మీకి ఎప్పుడు ఫోన్ చేశావు అడిగింది డౌట్గా. అంటే నువ్వు ఫోన్ చేసేదానికి ఒక ఫైవ్ మినిట్స్ ముందే ఫోన్ చేశా. ఏం చెప్పావు? మరింత అనుమానంగా అడిగింది. ఏం చెప్పాను అంటే లైక్ బాగా సతాయిస్తున్నావని చెప్పా. నేను సతాయిస్తున్నానా, నువ్వు సతాయిస్తున్నావా? చేసేదంతా నువ్వు చేసేసి మళ్ళీ నన్ను బ్లేమ్ చేస్తున్నావా? ఇది ఎంత అన్యాయమో తెలుసా నీకు అడిగింది సవి. ఇప్పుడు ఫోన్ చేసి మళ్ళీ చెప్పనా అడిగాడు వైవిక్ నవ్వు ఆపుకుంటూ. నీ పని ఇప్పుడు కాదు, మా అత్తతో చెప్తా అంటూ మధుకి ఫోన్ చేయబోయింది. ఈలోపు లైట్స్ ఆఫ్ అయ్యి మూవీ తిరిగి స్టార్ట్ అవ్వడంతో ఇక తర్వాత చెప్తా అనుకుంటూ ఫోన్ పక్కన పెట్టేసింది. వైవిక్ తెచ్చిన సమోసా తింటూ కూల్ డ్రింక్ తాగుతూ వైవిక్ భుజం మీద చేయి వేసి, మూవీ చూస్తూ ఉంది. భూమి దగ్గర ఇంటికి వచ్చేశాక తల్లి అన్నం పెట్టినా కూడా తర్వాత తింటాను అని చెప్పేసి హాయిగా పడుకుండిపోయింది భూమి. ఇక నిద్ర లేచిన తర్వాత అప్పుడు తన మొబైల్ చూసుకునేసరికి అప్పటికే గగన్ దగ్గర నుంచి ఒక ఫోర్ మిస్డ్ కాల్స్ ఉండటంతో కళ్ళు నులుముకుంటూ గగన్కి కాల్ చేసింది. ఏంటి మేడం పడుకున్నావా? వినిపించింది గగన్ వాయిస్. అవును ఇప్పుడే లేచా అంది భూమి. ఏమన్నా తిన్నావా ఇంతకీ? లేదు గగన్, ఇంటికి వచ్చేసరికి ఫుల్గా నిద్ర వచ్చింది, ఇంకా అలా పడుకుండిపోయా, ఇదిగో ఇప్పుడే లేచా, ఇంకా తినాలి అంది భూమి. నిన్ను నాలుగు కొట్టినోళ్ళు లేక ఇలా తయారవుతున్నావే, పాపం మా అత్తయ్యని ఒక్కదాన్నే చేసి బాగా ఆడుకుంటున్నావు. ఇంకొన్ని డేస్ ఆగు, నువ్వు తినను అంటే కాళ్ళు చేతులు పట్టుకుని కుక్కుతారు అమ్మ పిన్ని ఇద్దరు కలిపి అన్నాడు గగన్. హలో సార్, మా అత్తయ్య గార్ల మీద కంప్లైంట్ చేస్తున్నావేంటి? ఇద్దరికీ నీ మీద కంప్లైంట్ ఇస్తా. అయినా ముంబై వెళ్ళావంట, అసలు చెప్పనే లేదు. అది అనుకోకుండా మీటింగ్ పని మీద రావాల్సి వచ్చింది. యాక్చువల్గా అయితే డాడా వైవిక్ గారిని పంపించాలి అనుకున్నారు. కాకపోతే వాడు ఆల్రెడీ సవితో మూవీ ప్లాన్ వేసుకోవడం వల్ల మళ్ళీ వాళ్ళ మూడ్ ఎందుకు స్పాయిల్ చేయాలి అని నేను వచ్చా. అర్థమైందా my dear lovely శ్రీమతి గారు అన్నాడు గగన్. సర్లే ఎన్నైనా చెప్తావు, ఇంతకీ ఎప్పుడు వస్తున్నావు? ఇప్పుడెక్కడున్నావు? నేను ఎయిర్పోర్ట్లో ఉన్నా, ఫ్లైట్ అనౌన్స్మెంట్ ఇప్పుడే వచ్చింది. నేను తిరిగి హైదరాబాద్ వచ్చాక కాల్ చేస్తా, ఓకేనా? బాయ్ బేబీ, love you అంటూ ఫోన్లోనే ఒక చిన్న ముద్దు ఇచ్చి కాల్ కట్ చేశాడు. ఇంకా ఉంది. ఈ ఎపిసోడ్ ఎలా అనిపించిందో కామెంట్స్ రూపంలో తెలియజేస్తారు అని కోరుకుంటున్నాను. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. ఇక ఉంటాను, బాయ్ బాయ్.